జూన్ 7 బక్రీద్ పండుగను పురస్కరించుకొని వినుకొండ తిమ్మాయపాలెం రోడ్లో ఉన్న ఈద్గాలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. ఈ మేరకు ఆయన ముస్లిం మత పెద్దలతో కలిసి ఈద్గాను సందర్శించారు. ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సూచనల మేరకు ఈద్గాలో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టామని, నమాజ్ చేసుకునేందుకు ఈద్గాకు వచ్చే ముస్లింలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
ముస్లిం సోదరులందరికీ నమస్కారం అండి. వినుకొండ పట్టణంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ మరి ఎల్లుండ రాబోయే బక్రీద్ శుభాకాంక్షలు అందరికీ. మరి వినుకొండ పురపాలక సంఘం తరఫున మరి మొన్న రంజాన్ జరిగింది. చాలా పవిత్రంగా ఆ పండుగను ముస్లిం సోదరులందరూ జరుపుకున్నారు. మరి అప్పుడు ఆ రంజాన్ పండుగ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా వినుకొండ పురపాలక సంఘం తరఫున మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ వినుకొండ శాసనసభ్యులు వారి జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఆ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. మళ్ళీ వెంటనే ఒక 2 మాసాల తడవలో ఈ బక్రీద్ పండుగ వచ్చిన సందర్భంగా రేపు శుక్రవారం జరగబోయే ఈ బక్రీద్ పండుగను అనుసరించి మరి మున్సిపల్ ఫండ్ నుంచి మనం 4 లక్షల రూపాయలు అలాట్ చేయడం జరిగింది. ఈ 4 లక్షల రూపాయల ద్వారా ఎల్లుండి జరగబోయే పండగ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మరి శరవేగంగా జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలని మన ముస్లిం పెద్దలు, పట్టణ తెలుగుదేశం నాయకులు శ్రీ అయూబ్ ఖాన్ గారు, మరి మాజీ శాసనసభ్యులు చైర్మన్ గారు సండ్ర సైదా గారు, అట్లాగే అజీజ్ గారు, వీరందరూ దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. సో మరి ఎల్లుండ నమాజ్ టైంకి మరి ఇవాళ 5, 6, 7 తారీఖుల్లో విపరీతంగా ఫంక్షన్స్ ఉన్నప్పటికీ కూడా మరి అనేక శ్రమలకు వచ్చి మన కాంట్రాక్టర్ గారు గుంటూరు నుంచి కూడా సామాను తెప్పించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా మరి వాళ్ళ ఊరు పండుగని వాళ్ళ ఇంట్లో పండుగ కింద భావించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్న ముస్లిం సోదరులందరికీ, పెద్దలందరికీ కూడా వినుకొండ పురపాలక సంఘం సందర్భంగా మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అట్లాగే మరి ఈ ఈద్గా దర్గాకి మరి అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి 5, 6, 7 తారీఖుల్లో విపరీతమైన ఫంక్షన్లు అన్ని మతస్థుల వారి ఉన్నప్పటికీ కూడా అటు గుంటూరు నుంచి మరి చాలా దూరం నుంచి కూడా మెటీరియల్ తెప్పించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి మన అర్బన్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ విశేషంగా కృషి చేశారు. మరి రాబోయే శుక్రవారం నాడు ఏదైతే ఉందో ఆ పండుగని మన ముస్లిం సోదరులందరూ మరి పవిత్రంగా, ఆనందంగా, ఆహ్లాదంగా చేసుకోవాలని చెప్పి వినుకొండ పురపాలక సంఘం తరపున మన ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి తరపున వారందరికీ కూడా మా విశేష ముందుగానే తెలియజేస్తున్నాం. Thank.